యాదగిరిగుట్టలో గత ప్రభుత్వం గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు యాదగిరిగుట్టను డెవలప్ చేయాలనే లక్ష్యంతోనే ఇక్కడ యాదగిరిగుట్టకు ఒక మెడికల్ కాలేజు ఐదు జులై రెండు వేల ఇరవై మూడు నాడు నూట ఎనభై మూడు కోట్లతో మెడికల్ కాలేజీతో పాటు వంద పడకల మరి ఇక్కడ హాస్పిటల్ కూడా నిర్మించాలని చెప్పి ఆనాడు జీవో ఇచ్చి శాంక్షన్ చేయిస్తే ఇవాళ ఇప్పటి ముఖ్యమంత్రి దాన్ని అప్పనంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మరి నోట్లో మట్టి కొట్టి ఇవాళ కొడంగల్కు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇది నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఓట్లేయలేదా, లేకుంటే వాళ్లను ఆదరించలేదా, ఏం అన్యాయం చేసిరని చెప్పి ఇంతలోనే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీని తీసుకొని అక్కడికి తీసుకుపోవడం నేను ఒక్కటే కోరుతా ఉన్నా, ఈ సమాచారం ఏదైతే వచ్చిందో దాన్ని తక్షణమే రద్దు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయవలసిందిగా బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు మరి నిజంగా మంత్రులందరూ కూడా చేతులు ముడుచుకొని ముఖ్యమంత్రికి భయపడి ఇద్దరు మంత్రులు ఉన్నారు నల్లగొండ జిల్లాకు, ఇద్దరు మంత్రులు కూడా నోరు మూసుకొని అప్పనంగా అప్పచెప్తా ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ తీసుకుంటాం. అందరం అఖిలపక్ష నాయకులందరూ కూర్చొని కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.